హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరికీ నమస్కారం అండి నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పెళ్ళైన ప్రతి ఆడపిల్లకు స్థానం ఎంతో ఉన్నతంగా ఉంటుంది కానీ సంధ్య విషయంలో మాత్రం భార్య స్థానం చాలా భారంగా మారింది నాకే ఎందుకు ఇలా జరగాలి నేనే తప్పు చేయకపోయినా నాకెందుకు శిక్ష ఓ మధ్యతరగతి ఆడపిల్లగా పుట్టడమే తను చేసిన తప్ప భారం వదిలించుకున్న తల్లిదండ్రులు తనను భారంగా భావించే భర్త భగవంతుడా నాకేది దారి ఉదయం నుంచి ఎన్నిసార్లు ఆలోచించినా ఇవే ప్రశ్నలు పదే పదే సంజ మనసులో మనసుని గాయపరుస్తున్నాయి సంజయ సాగర్లకు పెళ్లి జరిగి నెల రోజులు గడిచింది సాగర్కు ఇది రెండో పెళ్లి కారణంగా ఆనవాయితీ తప్పించాలని ఫంక్షన్ హాల్లో కాకుండా ఈసారి అన్నవరం సత్యనారాయణ స్వామి గుడిలో అతి కొద్ది మంది బంధువులతో ఏదో అయ్యింది అనిపించి ఆ ముడిముళ్ళు వేయించారు పెళ్లిలో సాగర్ చాలా ముభావంగా ఉన్నాడు సాగర్ ముభావం సంజయ మనసులో అలజడి రేపుతూనే ఉంది మొదటి బారే ఆ యాక్సిడెంట్లో చనిపోయి రెండేళ్ళు అయ్యింది ఇంట్లో ఎంత బలవంతం పెట్టినా నాకు రెండో పెళ్లి ఆసక్తి లేదు అని ఖచ్చితంగా చెప్పాడు కానీ సాగర్ తల్లిదండ్రులు నానమ్మ నీ తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు నీ చెల్లెలకి పెళ్ళిళ్ళు చెయ్యాలంటే ముందు ఇంటికి పెద్ద కోడలు ఉండాలని పదే పదే చెప్పడంతో తప్పనిసరి అయ్యి ఒప్పుకున్నాడు సాగర్ రెండో పెళ్లి విషయంలో నానమ్మనే పెద్ద పాత్ర వహించింది తన కౌలు రైతు రామకృష్ణ పెద్ద కూతురు సంజనిచ్చి దగ్గరుండి వివాహం జరిపించింది సంజ పెళ్ళి బట్టలతో సాగర్ ఇంట్లో అడుగుపెట్టింది తర్వాత జరిగే కార్యక్రమాలు కూడా అన్నీ అత్తింట్లోనే జరిపించారు అందరి ఆడపిల్లల్లాగానే తను కూడా సిగ్గుపడుతూ పాల గ్లాస్తో సాగర్ గదిలోకి వెళ్ళింది సాగర్ చాలా సీరియస్గా తన ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటున్నాడు సంజయ్ లోపలికి రాగానే అప్రయత్నంగా ఆమె వైపు చూసి మరలా తన పనిలో నిమగ్నమయ్యాడు సాగర్ ప్రవర్తన కొంచెం వింతగా అనిపించిన కొంచెం దగ్గరికి వచ్చి పాలు తీసుకోండి అంటూ పాల గ్లాసు అందివ్వబోయింది వెంటనే కొంచెం కోపం చిరాకుతో అక్కడ పెట్టు అన్నాడు కాసేపు ఏం చేయాలో అర్థం కాక అలాగే నిలబడి తర్వాత అక్కడున్న చాప పరుచుకుని పడుకుంది ఉదయం లేచిన తర్వాత కూడా అదే పరిస్థితి ఎవరితోనూ పెద్దగా మాట్లాడడు తన దగ్గరికి వస్తే అసహించుకున్నట్లు చూస్తున్నాడు ఇంకా సాగర్ ఇంట్లో తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఎవరు తనను ఒక మనిషిలాగే చూడడం లేదు ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారితో సంజని పరిచయం చేసినప్పుడు కూడా మా అన్నయ్య రెండో భార్య అని మాత్రమే చెప్తున్నారు ఆ రెండో భార్య అనే పదం తనని చాలా బాధిస్తుంది కేవలం వంట చేసే సావిత్రమ్మ మాత్రం తనతో మాట్లాడుతుంది అత్తగారు కూడా పెద్దగా తనతో ఏమీ మాట్లాడదు ఆమె కాలు నొప్పి కారణంగా తన గది దాటి రాదు మా అమ్మగారు ఉదయం తొమ్మిది గంటలకే ఆఫీస్కి వెళ్ళిపోతారు తన చుట్టూ తన చుట్టూ చాలామంది మనుషులు ఉన్నా తనకి ఒంటరిగానే ఉన్నాను అనిపిస్తుంది అప్పుడప్పుడు అమ్మ చెల్లెల నుంచి వచ్చే ఫోన్ మాత్రమే కాస్త ఊరటనిస్తుంది ఎంతైనా తను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చింది కాబట్టి అన్నీ సర్దుకపోవడం అలవాటు చేసుకుంది ఎంత సర్దికపోయినా కానీ ఆ రోజు సాగర్ మాట్లాడిన మాటలు మనసులో గుచ్చిగుచ్చి బాధిస్తున్నాయి ఆ రోజు జరిగిన సంఘటన మళ్ళా మళ్ళా గుర్తొస్తుంది అప్పటికే రెండు రోజుల నుంచి జ్వరంగా ఉంది రాత్రి పడుకోబోయేటప్పుడు మంచంపై ఉన్న దుప్పటి తీసుకోబోయి కొంచెం తూలి సాగర్ పట్టుదల కోసం రెండు చేతులు సాగర్ భుజాలపై ఆనిచ్చింది వెంటనే సంజయ్ చెంప చెంప చెల్లు మంది సాగర్ కోపంతో ఊగిపోతూ ఇలాంటి చీప్ ట్రిక్స్ నా దగ్గర ప్లే చేయకు నేను అన్ని విషయాలు పెళ్లికి ముందే మీ నాన్నకు మెసేజ్ చేశాను మీ నాన్న కూడా మా అమ్మాయికి అన్నీ తెలుసు అని చెప్పాడు మళ్ళీ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు అన్నాడు సంజీకి ఊహించని దెబ్బ ఒక పక్క అద్దం కాని సాగర్ మాటలు మరో పక్క దుఃఖం పొంగుకొచ్చింది ఇంకేమి మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయింది చీకట్లో కాసేపు చీకట్లో కావాల్సిన అంతసేపు ఏడ్చింది ఎంత ఆలోచించినా తండ్రి తన నుండి ఏం దాచాడో అర్థం కాలేదు తనకు కేవలం రెండో పెళ్ళి అని మాత్రమే చెప్పాడు ఆ విషయం చెప్పినప్పుడు తన తండ్రి కళ్ళల్లో బాధ తప్ప బాధ తను స్పష్టంగా చూసింది సంజ నేను నీకు పెద్ద చదువులు చె చెప్పించలేకపోయాను చివరికి నీకు కడుపు నిండా తిండి కూడా పెట్టగలిగానో లేదో కూడా తెలియదమ్మా కానీ నువ్వు పెళ్లి చేసుకుంటే తిండికి కట్టుకునే బట్టకు లేటు లేకుండా బతుకుతావు నీ చెల్లెళ్ళు జీవితాలకు కూడా ఒక దారి దొరుకుతుంది ఈ అసమర్థత తండ్రిని ఇంతకన్నా ఇంకేమీ చెయ్యలేడమ్మా అంటూ కళనీళ్ళు పెట్టుకున్నాడు అవే పెళ్లికి ముందు తండ్రి చెప్పిన మాటలు మరో మాట లేకుండా తల వంచుకుని తాలి కట్టించుకుంది ఇది మాత్రమే తనకు తెలుసు కానీ సాగర్ ఏ ఏంటో మెసేజ్ ఏదో మెసేజ్ అంటున్నాడు ఉదయం నుంచి అదే ఆలోచన సాగర్ వాళ్ళ ఆఫీస్ ఛాంబర్స్ చాలా హడవిడిగా ఉంది ఆ రోజు కొత్త ప్రాజెక్ట్ ఓకే అవ్వడంతో అంతా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు సాగర్ కంపెనీకి ఎండీ అయినా తన సా తన స్టాఫ్తో చాలా సన్నిహితంగానే ఉంటాడు ఏమాత్రం గర్వం లేని మంచి మనసే తన తనని ఈ స్థానంలో నిలబెట్టింది తనకు ఆప్తమిత్రుడైన హేమంత్ రూమ్లోకి వస్తూనే ఏంటి సార్ బిజీనా అందరూ బయట నీ కోసం వెయిట్ చేస్తుంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ఫాస్ట్ అంటూ ఎదురు సీట్లో కూర్చున్నాడు సాగర్ తల పైకెత్తకుండానే మీరు కంటిన్యూ చేయండి నేను తర్వాత వస్తాను ప్లీజ్ నన్ను బలవంత చేయొద్దు అన్నాడు హేమంత్ చాలా సంవత్సరాల నుంచి సాగర్ మనసుకు అతి దగ్గరగా చూసినవాడు కావడంతో ఇంకా పార్టీ గురించి కాకుండా సరే సరే కానీ సిస్టర్ ఎలా ఉంది నీ దగ్గర బాగానే అడ్జస్ట్ అయ్యిందా టాపిక్ మార్చాడు కానీ సాగర్ నుంచి ఏం సమాధానం రాలేదు అరే నిన్నే అడిగేది నిన్నే నమ్ముకుని వచ్చిన అమ్మాయి ఆమెను సంతోషంగా ఉంచే బాధ్యత నీదే కదా అన్నాడు హేమంత్ ఆ మాటలకు సాగర్ మొహం కోపంతో ఎర్రబడింది ఒక్కసారిగా సీట్లో నుంచి పైకి లేచి ఎవరు రమ్మన్నారు నన్ను నమ్ముకుని రమ్మని నేనేమైనా అడిగానా ఇంకోసారి ఆమె గురించి నా దగ్గర మాట్లాడద్దు నీకేమైనా తెలుసుకోవాలని ఉంటే ఇంటికెళ్ళి క్షేమ సమాచారాలు కనుక్కొని అంటూ విసురుగా అన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సాగర్ విపరీత ప్రవర్తనకి హేమంత్ని విస్మయానికి గురి చేసింది అంటే సాగర్ ఇంకా తన మొదటి బారిగా రమ్య జ్ఞాపకాల్లోనే జీవిస్తున్నాడన్నమాట అంతమంది నచ్చజెప్పినా తనలో మార్పు రాలేదు అయినా ఇది మనసుకు సంబంధించిన విషయం మర్చిపోవాలన్నా అంత ఈజీగా జరిగే పని కాదు హేమంత్ ఆలోచనలు సాగర్ గతం గుర్తు చేస్తున్నాయి అవును కరెక్ట్గా రెండేళ్ల క్రితం సాగర్ రమ్యను ప్రేమిస్తున్నానని చెప్పి నాకు చెప్పడానికి నాకు చెప్పడానికి భయంగా ఉంది నీ హెల్ప్ కావాలి అంటే తను కూడా వాళ్ళిద్దరూ ఒక్కటవ్వ ఒక్కడవ్వడానికి చాలా కష్టపడ్డాడు రమ్య గొప్పింటి పిల్ల అయినా చాలా సింపుల్గా చలాకీగా ఉండేది అవసరం ఉన్న అందరికీ సహాయం చేస్తూనే ఉండేది ఆమెలో పరోపకార గుణమే సాగర్ మనసుకు ఆమెను దగ్గర చేసింది కానీ పెళ్లి అయ్యి ఆరు నెలలు కాకుండానే మృత్యువు యాక్సిడెంట్ రూపంలో రమ్యను సాగర్ నుంచి దూరం చేసింది అత్త మామలతో కలిసి గుడికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఎదురుగా రాంగ్ రూట్లో వచ్చిన ట్రక్కు బలవంతంగా ఢీకొని డ్రైవింగ్ సీట్లో ఉన్న రమ్య అక్కడికక్కడే మరణించింది వెనక ఉన్న అత్తమామలకు దెబ్బలతో బయటపడ్డారు రమ్య వియోగాన్ని భరించలేక సాగర్ మానసికంగా కృంగిపోయాడు సాగర్ చాలా రోజులు ఒకే రూమ్కి పరిమితమై పదే పదే రమ్య ఫోటోలను చూస్తూ కాలం గడిపేవాడు కోలుకోవడానికి ఆరు నెలల పైనే పట్టింది తండ్రి చొరవతో కోలుకున్నాడు కానీ మనసులో గూడు కట్టుకుపోయిన విషాదం మాత్రం అలానే ఉండిపోయింది సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని పిని వినిపించిన ఆఫీస్ బాయ్ మాటలతో పాత జ్ఞాపాల జ్ఞాపకాల నుంచి మళ్ళా ఈ లోకంలోకి వచ్చాడు హేమంత్ అయినా మనసు ఇంకా సాగర్ గురించే ఆలోచిస్తుంది ఒక్కసారి సాగర్ ఇంటికి వెళ్ళి సంజయను కలవాలని ఆమె పరిస్థితి ఎలా ఉందో అనుకుంటూ అప్పటికే మొదలైన పార్టీలో తను జాయిన్ అయ్యాడు సంధ్య ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ అత్తగారి పిలుపు చెవున చేరింది సంధ్య ఒకసారి ఇటురా అత్త పిలుపుతో పరుగులాంటి నడకదో అత్త రూమ్కి వెళ్ళింది సంజయ్ ఈరోజు ఊరి నుంచి మా అత్తగారు వస్తున్నారు అదే అన్నపూర్ణమ్మగారు వస్తున్నారు ఆవిడ పెద్ద ఆవిడే కానీ తిండి విషయంలో చాలా జాగ్రత్తలు పాటిస్తారు నువ్వే దగ్గరుండి అవసరమైనవన్నీ చూసుకో నాలుగు రోజుల కంటే ఎక్కువ ఉండరు నాకు యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి ఈ కాలు నొప్పితో నడవలేకపోతున్నాను లేకపోతే అన్నీ నేనే చూసుకునేదాన్ని ఇంట్లో అందరూ భయపడేది గౌరవించేది కూడా అత్తయ్య గారిని ఒక్కరినే ఆమె చెప్పేనే ఆమె చెప్తేనే ఎవరైనా వింటారు నువ్వు కూడా ఆవిడ దగ్గర జాగ్రత్తగా ఉండు అని చెప్పింది ఇప్పుడు సంజిక అర్థమైంది అంటే గారు చెప్పారని సాగర్ తనని పెళ్లి అన్నమాట అని మనసులోనే అనుకుని అలాగే అత్తయ్య అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసింది కాసేపటికి అన్నపూర్ణమ్మ గారిని తన పెద్ద పెద్దమరిది గౌతమ్ కారులో తీసుకువచ్చాడు ఆవిడ ఇంట్లోకి అడుగు పెడుతూనే సంజయ ఎలా ఉన్నావు అంటూ ఆప్యాయంగా పలకరించింది బాగానే ఉన్నానమ్మమ్మగారు రండి అంటూ ఆమె చేతిలో ఉన్న వస్తువులను తీసుకుంది సంజ చెప్పిన సమాధానం అన్నపూర్ణమ్మ తృప్తిని తృప్తినివ్వలేదు వాడిపోయిన సంజ ముఖాన్ని చూసి అక్కడ పరిస్థితి అంతా అర్థం చేసుకుంది సంజ మాత్రం అన్నపూర్ణమ్మ గారి వెంటే ఉండి ఆమెకి కావలసినవన్నీ అందిస్తుంది ఆ రోజు మధ్యాహ్నమే అన్నపూర్ణమ్మ గారు సంజ ఇక్కడ దగ్గరలో శివుని గుడి ఉంది సాయంత్రం అక్కడికి వెళ్ళి వద్దాం త్వరగా రెడీ అవ్వు అని చెప్పింది అన్నపూర్ణమ్మ గారు అన్నట్లుగానే ఐదు గంటలకల్లా కారులో గుడికి బయలుదేరింది సంజతో పాటు దర్శనం అయిపోయిన తర్వాత విశాలమైన మండపంలో ఇద్దరు కూర్చున్నారు ఏమ్మ సాగర్ సాగర్నీతో ఎలా ఉంటున్నాడు అని మళ్ళీ అడిగింది బాగానే ఉంటున్నారు అమ్మమ్మ మేమిద్దరం బాగానే ఉన్నాం అంది సంజ ఎందుకమ్మా నిజం దాస్తావు ఏడ్చి ఏడ్చి కమిలిపోయినా నీ కళ్ళు చూస్తే నాకు తెలియదా అని ఆమె చేతిలోని సెల్ ఫోన్ తీసి సంజయ్కిచ్చి అందులో ఉన్న మెసేజ్ని చదవమన్నట్లుగా సంజ వైపు చూసింది భయం భయంగా సంజ కళ్ళు అక్షరాల వెంబడి పరుగులు పెడుతున్నాయి రామకృష్ణ గారు మీ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు అయినా బలవంతంగా మీరు మీ అమ్మాయిని నాకు ఇచ్చి చెయ్యాలనుకుంటే ఆమెకు నాకు ఎటువంటి సంబంధం ఉండదు ఆమె కేవలం లోకం దృష్టిలో మాత్రమే నాకు భార్య మీ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకండి నేను నానమ్మను నాన్నను బాధ పెట్టడం ఇష్టం లేక పెళ్ళికి సరే అన్నాను మీరే ఏదో ఒక విషయం ఈ పెళ్ళిని ఆపేయండి ఇది మెసేజ్ సారాంశం చదవడం పూర్తయ్యేసరికి సంధ్యకు కళ్ళు బయర్లు కమ్మిన కమ్మాయి తను అగాధంలో కూరుకుపోతూ ఉన్నట్లు అనిపించింది కళ్ళలో కళ్ళ నీళ్ళుతో అన్నపూర్ణమ్మ గారి వైపు చూసింది ఎందుకమ్మ ఏడుస్తున్నావు దుఃఖం మనలో ధైర్యాన్ని దెబ్బతీస్తుంది ఇది మీ నాన్నకు చేరగానే నా దగ్గరికి పరుగున వచ్చాడు కానీ నేను నీకు చెప్పొద్దని వట్టి వేయించుకున్నాను ఎందుకంటే సాగర్ గురించి నాకు బాగా తెలుసు సాగర్ తప్పక మారుతాడు అన్న నమ్మకం నాకుంది అలాగే నీ గురించి కూడా నాకు బాగా తెలుసు మీ నాన్న మా ఇంటికి వచ్చిన ప్రతిసారి నీ గురించి చెప్పేవాడు అందుకే నా దృష్టిలో నీవే సాగర్కి సరైన భార్య అనిపించింది ఎందుకంటే ఆ విశాలమైన ఇంట్లో ఎన్నో గదులు ఒక్కొక్కరు ఒక్కొక్క గదికి పరిమితం ఎవరి లోకంలో వాళ్ళు ఉంటారు ఇంట్లో అంతమంది ఉన్న ఇల్లంతా ఎప్పుడూ నిశ్శబ్దంగానే కళాకాంతులు లేని ఇంటికి ఆకాశదీపం అయ్యి అయ్యి వెలుగు నింపుతావని అన్న నమ్మకం నాకు ఉంది సాగర్కి రెండో పెళ్లి చేయడానికి ఎంతోమంది గొప్పింటి వాళ్ళు కూడా తమ పిల్లల్ని ఇవ్వడానికి పోటీ పడ్డారు బయట నా మనవడికున్న గౌరవం అటువంటిది కానీ వాళ్ళందరూ కాదని నిన్ను మాత్రమే నేను ఎంచుకున్నానమ్మా నా నమ్మకాన్ని నిలబెట్టు అంటూ చెమ్మగిల్లిన కళ్ళతో సంజయ్ తలపై ప్రేమగా నిమిరింది సంధ్య మాత్రం ఏమీ సమాధానం చెప్పకుండా అన్నపూర్ణమ్మ గారినే చూసింది మళ్ళీ ఆవిడే ఆ సంధ్య నేను ఇలా చెప్పను అని ఏమీ బాధపడకు నా మనవుడి మీద ప్రేమ నన్ను ఇలా చెప్పిస్తుంది అయినా సాగర్ మారినా మారకపోయినా వాడి నీ కోసం నీ జీవితం నిస్సాహారం చేసుకోకు నీ కోసం నువ్వు జీవించు నీ మనసుకు నచ్చినట్లు నువ్వు నడుచుకో నీకు చదువుకోవడం అంటే చాలా ఇష్టం అని తెలిసింది ఆగిపోయిన డిగ్రీ పూర్తి చెయ్యమ్మ ఊర్లో అందరికీ సహాయపడుతుండేదానివి కదా అలాగే ఇక్కడ కూడా నీ ఇష్ట ప్రకారం నడుచుకో కానీ భారీగా నీ నీ భర్తకు నువ్వు చేయవలసినవి మాత్రం నిర్లక్ష్యం చేయకు అంటూ గీతోపదేశం చేసినట్లు చెప్పింది అన్నపూర్ణమ్మ గారు ఆవిడ చెప్పిన దాంట్లో నీ కోసం నువ్వు బ్రతకాలి అన్న మాటలు సంజయ మనసులో హత్తుకున్నాయి అవును సాగర్కి నేను ఇష్టం లేకపోతే ఇంకా నాకు జీవితమే లేదా తను పుట్టింది ఒక్క సాగర్ కోసమే కాదు తను చేయాల్సింది ఇంకేదో ఉంది ఎందుకు ఇన్ని రోజులు పిచ్చిదానిలా బాధపడుతున్నాను తనలో తానే ఆలోచించింది మరొక్కసారి పరమేశ్వరరెడ్డికి నమస్కరించి ఇప్పుడు ధైర్యంగా లేచి రండి అమ్మమ్మగారు ఇంటికి వెళ్దామంటూ బయలుదేరింది తర్వాత రెండు రోజులకే గారు ఊరెళ్ళిపోయారు కానీ వెళ్ళే ముందు సాగర్ని పిలిచి పెళ్ళికి ముందు నీకు నీవు పంపించిన మెసేజ్లు ఏమీ సంజయ్కి తెలియదు నీవు ఆ అమ్మాయిని కనీసం ఒక మనిషిలా కూడా చూడడం లేదు అని కాస్త గట్టిగానే చెప్పింది అలాగే సంజయ్ చదువుకుని కొన్ని ఏర్పాట్లు కూడా చే చేసి వెళ్ళింది ఇప్పుడు సంజయ్ చాలా బిజీ బిజీగా మారిపోయింది ఈ మార్పుకు మరి కొంత సహాయం చేసింది హేమంత్ ఒకరోజు హేమంత్ సంజయ్ని కలవడానికి ఇంటికి వచ్చాడు సాగర్ మొదటి భార్య రమి గురించి చాలా విషయాలు చెప్పాడు తను కూడా చాలా ఆసక్తిగా ఉన్నది అలాగే తను చేయాలనుకున్న పనుల గురించి కూడా చెప్పింది హేమంత్ కూడా సంతోషంగా వాటికి సంబంధించిన మొత్తం ఇన్ఫర్మేషన్ కూడా సంజయ్కి ఇచ్చాడు ఇప్పుడు సంజయ్ ఉదయం లేచిన దగ్గర నుంచి తన రోజు మొత్తం టైం సద్వినియోగం చేసుకుంటుంది అత్తగారికి వేసుకోవాల్సిన మందులు తానే దగ్గరుండి ఇవ్వడం డాక్టర్ చెప్పిన చిన్న చిన్న ఎక్సర్సైజులు చేయించడం మొదలుపెట్టింది చిందరవందరగా ఉన్న మరుదుల రూమ్లను పనివాళ్ళ సహాయంతో సర్దించింది మరుదులు తనను వ్యతిరేకించారు వాళ్ళ రూమ్లో అడుగు పెట్టనివ్వలేదు అయినా సంజయ్ చిరునవ్వుతో ఇల్లు నీట్గా ఉంచడం నా బాధ్యత అని చెప్పి వాళ్ళని కొంచెం మన్ మార్చగలిగింది ఇంకా తాను తెలుసుకున్న అనాథాశ్రమానికి వెళ్ళి అక్కడ వాళ్ళకు కావలసిన అవసరాలు ఒక బుక్లో నోట్ చేసుకుని వచ్చేది ఒక ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకుంది దానిలో హేమంత్ చాలామందిని జాయిన్ చేశాడు అందులో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఆర్ఫన్స్కి సహాయం చేసి ముందుకు వచ్చేవారు ఆ సహాయాన్ని సంజయ్ స్వయంగా తీసుకువెళ్ళి వాళ్ళకు అందించేది ఇంకా తనకు ఇష్టమైన పని చదువు చెప్పడం అందుకోసం దగ్గరలో ఉన్న ఒక మురికివాడను ఎంచుకుంది అక్కడ జీవించే వాళ్ళందరూ కూడా రోజువారీ కూలీలు తల్లిదండ్రులు పనులకు వెళ్ళిపోయిన తర్వాత పిల్లలే ఇళ్ళ ఇళ్ళకి కాపలా ఉండేవారు వారికి ఎటువంటి స్కూల్ సహాయం లేదు సంజీ వాళ్ళందరికీ ఒక చెట్టు కింద కూర్చోబెట్టి మెల్లగా అక్షరాలు నేర్పించడం అవసరమైన వాళ్ళకి చిన్న చిన్న పుస్తకాలు కొనివ్వడం చేసింది ఈ పని సంజుకి చాలా సంతోషాన్ని ఇచ్చింది అప్పుడప్పుడు సహాయంగా హేమంత్ కూడా వచ్చేవాడు ఒకరోజు సంజ మరిది గౌతమ్ అదే దారిన వస్తూ మురికువాడు దగ్గర ఆగి ఉన్న వాళ్ళ కారు చూసి ఇక్కడికి ఎవరు వచ్చారో బా అని లోపలికి వెళ్ళి చూశాడు అప్పటికే సంజ పిల్లల్ని తన చుట్టూ కూర్చోబెట్టుకుని వాళ్ళకి ఎంతో సంతోషంగా పాఠాలు చెప్తుంది గౌతమ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు ఎందుకంటే సంజయ్ మీద ఇంట్లో ఎవ్వరికీ మంచి అభిప్రాయం లేదు కేవలం డబ్బు కోసమే పెళ్లి చేసుకుంది అనే ఆలోచనలోనే ఉన్నారు కానీ ఒక్కసారిగా సంజ చాలా ఉన్నతంగా కనిపించింది గౌతమ్కి ఇదే విషయాన్ని ఇంటికి వెళ్ళి తన చెల్లి తమ్ముడు కూడా చెప్పాడు తర్వాత సంధ్య తన డిగ్రీ పరీక్షలు కూడా పూర్తి చేసింది గౌతమ్ దగ్గరుండి ఎగ్జామ్స్కి తీసుకువెళ్ళేవాడు మెల్లగా అందరి మనసులను గెలుచుకుంది కానీ ఒక్క సాగర్ని మాత్రం ఇంకా మార్చలేకపోయింది ఆ రోజు ఇంట్లో హడావిడిగా తిరుగుతూ సంజ ఒక చిన్న ఫంక్షన్ ఏర్పాటు చేసింది గౌతమ్కి కేక్ తీసుకురమ్మని చెప్పింది అందరూ ఐదు గంటలకల్లా ఇంటికి వచ్చేయాలి అని చెప్పింది అన్నట్లుగానే మామయ్యతో సహా అందరూ ఐదు గంటలకల్లా ఇంట్లో ఉన్నారు ఒక్క సాగర్ తప్ప సంజయ్ ఎందుకు రమ్మందో ఎవరికీ తెలియక ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు హాల్లో టేబుల్ నీట్గా డెకరేట్ చేసి దానిపై వాళ్ళ రూమ్లో ఉన్న రమ్య ఫోటో తీసుకువచ్చి పెట్టింది ఇంతలో కేక్ కూడా వచ్చింది అన్నీ అరేంజ్ చేసి మామయ్య గారు ఈరోజు మీ కోడలు పుట్టినరోజు తను మనతో లేకపోయినా మనందరి మనసులో సజీవంగానే ఉంది అందుకే రమ్య బర్త్డే సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాను రండి మీరే కేక్ కట్ చేయాలి అంది అందరూ సంజయవైపు ఆశ్చర్యంగా చూశారు అందరికీ సంజయ్ చాలా ఉన్నతంగా కనిపించింది కానీ సంజయ్ మామగారు నేను కాదమ్మా సాగర్కి ఫోన్ చేస్తాను వాడు కేక్ కట్ చేస్తాడు అని సాగర్కి ఫోన్ చేయబోయాడు కానీ అప్పటికే సాగర్ హడావిడిగా లోపలికి వస్తున్నాడు వెనకే హేమంత్ కూడా ఉన్నాడు సాగర్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు అంకుర అనాథావశ్రమ అనాథాశ్రమేనా అవునండి అనే సమాధానం వినపడింది ఈరోజు నా భార్య పుట్టినరోజు నేను మరొక గంటలో మీ శరణాలయానికి వస్తా పిల్లలకి అవసరమైన వస్తువులు ఏం కావాలో చెప్పండి నేను అవి డొనేట్ చేయాలనుకుంటున్నాను అని ఫోన్లో మాట్లాడుతున్నాడు కానీ అవతల పక్క నుంచి సాగర్ గారు ధన్యవాదాలండి ఆల్రెడీ రమ్య గారి పేరు మీద ఈరోజు ఉదయమే పిల్లలకి స్వీట్స్ బట్టలు వాళ్ళకి అవసరమైన బుక్స్ కూడా మీ ఇంటి నుంచి సంజయ్ గారు అందజేశారు పిల్లలతో ఒక గంట ఇక్కడే గడిపి వాళ్ళకి వాళ్ళని ఆటలు కూడా ఆడించారు సంజయ్ గారికి మరొకసారి థ్యాంక్స్ చెప్పండి ఫోన్లో విన వినబడిన సమాధానంతో సాగర్ ఒక్కసారిగా షాక్ తగిలినట్లు అనిపించింది అక్కడే నిలబడిపోయాడు అప్పటికే సాగర్ కోసం ఎదురు చూస్తున్న అందరూ అన్నయ్య రా తొందరగా అంటూ పిలుస్తున్నారు తర్వాత సాగర్ కేక్ కట్ చేశాడు గౌతమ్కి చిన్న తమ్ముడికి చిల్లమ్మకి అందరికీ కేక్ తినిపించాడు సంజయ్ మాత్రం ఆ పక్కన నిలబడి సాగర్ ముఖంలో ఆనందం వెతుకుతుంది రమ్య ఫోటో చేతిలోకి తీసుకుని ఆప్యాయంగా తడుముతూ రమ్య నువ్వెంత అదృష్టవంతురాలువ కదా ప్రేమ పేరు చెప్పి ప్రాణాలు తీస్తున్న ఈ రోజుల్లో నువ్వు బాహ్యంగా లేకపోయినా సాగర్ ఎంతగా ప్రేమిస్తున్నాడు అనుకుంటూ తను కూడా అక్కడున్న కేక్ తీసుకుంది సాగర్ సంజయ్ వైపు చూస్తున్నాడు ఆ స్థానంలో ఎవరున్నా కానీ రమ్యపై కోపమే ఉండేది నిజం చెప్పాలంటే రమ్య జ్ఞాపకాలు సంధ్య జీవితానికి అడ్డంకికి కానీ సంధ్య మాత్రం రమ్యని అభిన అభిమానిస్తుంది సాగర్కి చాలా ఆనందంగా అనిపించింది ఆ రోజు అందరూ కలిసి కూర్చుని భోజనాలు చేశారు సాగర్ తమ్ముళ్ళు మాట మాటకి వదినా వదినా అని పిలుస్తుంటే తనకి చాలా ఆనందంగా అనిపించింది హేమంత్ కూడా వాళ్ళతో కలిసి సరదాగా అందరినీ నవ్విస్తున్నాడు సాగర్ మొహంలో కూడా చిరునవ్వు కనబడింది భోజనాలు అయ్యాక హేమంత్ ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాడు సాగర్ కూడా గేట్ వరకు గేట్ వరకు హేమంత్తో కలిసి వెళ్ళాడు హేమంత్ వెళ్లే ముందు సాగర్ భగవంతుడు రమ్యను దూరం చేసిన సంజయ్ రూపంలో మరో అదృష్టాన్ని నీ చేతిలో పెట్టాడు ఆ అదృష్టాన్ని చేజార్చుకోకు ఇంతకంటే ఎక్కువ ఏమీ చెప్పలేను అంటూ తను చెప్పాలనుకున్నది సాగర్కి చెప్పి వెళ్ళిపోయాడు సాగర్ రూమ్లోకి అడుగు పెట్టేటప్పటికీ సంజ అక్కడ ఏవో సర్దుతుంది సాగర్ మెల్లగా సంజ దగ్గరికి వచ్చి సంజ నన్ను క్షమించు నీ మనసును చాలా బాధ పెట్టాను అన్నాడు సాగర్ పిలుపుతో ప్రేమ అతని చూపుల్లో ఆరాధన కనిపించాయి సంజకి సమాధానంగా చిరునవ్వు నవ్వింది సాగర్ రెండు చేతులు ఆమెను దగ్గరికి లాక్కున్నాడు సంజ తుల్లిపడి అతని హృదయంపై వాలిపోయింది సంజ మనసులోనే అన్నపూర్ణమ్మ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంది ఆవిడ చెప్పిన మాటలో అక్షరాల నిజమయ్యాయి సాగర్ ఏదో చే చెప్తున్నాడు అవేమీ చెవికి చేరడం లేదు ఒక్క మాట తప్ప సంధ్య రేపు మీ ఊరు వెళ్దాం మీ నాన్నగారికి నీ గురించి చాలా బాధపడుతున్నారు నేను ఆయనతో అన్నీ మాట్లాడాలి అన్నాడు ఇప్పుడు సాగర్ రెండో భార్య సంధ్య పూర్తిగా అతని మనసులో మొదటి భార్య స్నానాన్ని ఆక్రమించుకుంది నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్